Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అక్షయ తృతీయ. మీ అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఈరోజు మీకు కూడా మీ ఇంట్లో కూడా అక్షయం కావాలి, అన్నింట్లోనూ అక్షయంలాగా కావాలి, సమృద్ధిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రీడింగ్ చూద్దాము. ఆ లక్ష్మీదేవి మీకు ఎటువంటి మెసేజ్ ఇచ్చారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. 2 కార్డ్స్ తీస్తాను, నెంబర్ 1 అండ్ నెంబర్ 2. ఆ 2 కార్డ్స్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఎటువంటి మెసేజ్ ఇచ్చారు మీకు, ఎలా ఉంటుంది మీకు ఫైనాన్షియల్ పరంగా కానీ లేకపోతే కెరియర్ పరంగా కానీ మీకు ఎటువంటి మెసేజ్ ఇచ్చారు అమ్మ మహాలక్ష్మీదేవి అనేది ఇప్పుడు చూద్దామండి, ఓకేనా? So okay, intention setting, intention setting అని వచ్చిందండి నెంబర్ 1 కార్డు. అంటే ఏంటి అంటే purity of intention attracts prosperity. మీరు ఒక స్వచ్ఛమైన ఇంటెన్షన్తో ఉండాలండి. ఏదైనా కూడా మనసు స్వచ్ఛంగా పెట్టుకోండి, ప్యూరిటీగా పెట్టుకోండి, అప్పుడు మీకు ప్రాస్పరిటీ అనేది బాగా డబ్బులు అనేవి వస్తాయి. అంటే ఏదైనా కానీ ఫేక్గా ఉండకండి, మంచిగా మనసు పెట్టుకునేసి ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ దాన ధర్మాలు చేయడం కానీ అట్లా. చూడండి ఇక్కడ అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీదేవే. ఇక్కడ అడిగిన వారికి లేదనకుండా, అంటే ప్యూరిటీగా ఏదైనా అడిగినా అట్లా హెల్ప్ చేసే విధంగా అలా ఉండాలి. రెమెడీ ఏమిచ్చారంటే perform a simple puja with white flowers and sandalwood paste. So మీరు వైట్ ఫ్లవర్స్తో అమ్మవారిని పూజించండి, మంచి జరుగుతుంది. స్వచ్ఛంగా పెట్టుకోండి, ఏది మనసులో పెట్టుకోకుండా ఫేక్గా ఉండకుండా మంచిగా ఉండి అందరికీ హెల్ప్ చేయండి. అప్పుడు మీ దగ్గర కూడా అమ్మవారు వస్తారు, ఓకేనా? సెకండ్ వన్ చూద్దాము. ఓకే, పాస్ట్ కర్మ ఇన్ఫ్లుయెన్స్. మీకు పాస్ట్ కర్మ ఇన్ఫ్లుయెన్స్ ఉందండి. అంటే ముందు జన్మలో కానీ లేకపోతే ఇప్పుడే ఈ జన్మలోనే ఏదైనా చేసుకోవడం కర్మ అనేది మీకు ఆ ఇన్ఫ్లుయెన్స్ మీద మీకు కొంచెం డబ్బులు అనేవి రాకుండా ఉన్నాయండి. Your karma from past lives influences your current financial situation. చూడండి, మీకు అందుకే మీకు చాలా కష్టాలుగా ఉన్నాయి. Seek karmic healing. మీరు కార్మిక్ హీలింగ్ చేసుకొనేసి మంచిగా ఉంటే మీకు అదే రిలీజ్ అయిపోతుంది ఆ కర్మ అనేది, పాస్ట్ కర్మ అనేది. రెమెడీ ఏం చేసుకోవాలంటే perform Rudrabhishekam to Lord Shiva to mitigate negative karmic influences. So ఏదైనా ఉండేవి కార్మిక్ ఇన్ఫ్లుయెన్సెస్ పోతాయండి, రుద్రాభిషేకం చేసుకోండి. అందుకే ఇలా ఉంది మీకు పరిస్థితి, ఓకేనా? Thank you.